ఇప్పుడే అభివృద్ధి దిశగా పయనిస్తున్న చిన్న దేశంలో ఇంత పెద్ద సంక్షోభం ఎలా తలెత్తింది? ప్రపంచ బ్యాంకుతో సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఈ దేశం ఇప్పుడు ఎందుకు ప్రమాదంలో పడింది? దేశ ప్రధాని అయిన shaikhaseena రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోవడానికి గల కారణాలు ఈ వీడియోలో తెలుసు. Bangladesh రాజకీయాల్లో షేక్ హసీనాది చెరగని పాత్ర. కొన్ని సంవత్సరాల పాటు సైనిక పాలనలో మగ్గిన ఈ దేశాన్ని హసీనా పాలన అభివృద్ధి వైపు నడిపించింది. ఇక ఈమె తండ్రి ఎవరో కాదు, Bangladesh వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్. హసీనా తండ్రి దేశాధ్యక్షుడిగా, తర్వాత ప్రధానిగా కూడా. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టులో ముజిబుర్, ఆయన భార్య, ముగ్గురు కుమారులను వారి ఇంట్లోని మిలిటరీ అధికారి చేతుల్లోనే హత్యకు గురయ్యారు. కానీ అప్పటికే హసీనా, తన సోదరి అయిన రెహానా విదేశాల్లో ఉండటంతో వారిద్దరూ ప్రాణాలతో ఉండిపోయారు. వీరి యొక్క హత్య జరిగాక హసీనా బంగ్లాను విడిచి భారత్లో ఆరేళ్ల పాటు ప్రవాస జీవితం గడిపారు. అయితే అప్పటికే తన తండ్రి స్థాపించిన అవామీ లీగ్ అధినాయకురాలిగా ఎన్నిక కావడంతో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో తిరిగి తన సొంత దేశానికి వచ్చారు. అయితే అప్పటికి Bangladesh సైనిక పాలనలోనే ఉండటంతో ప్రజాస్వామ్యం కొరకు గళమెత్తి ఎన్నోసార్లు గృహ నిర్బంధానికి గురైంది ఈమె. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ప్రధానిగా అయిన shaikhaseena తర్వాత ఐదేళ్లలో పదవిని కోల్పోయింది. అయితే రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన ఆమె అక్కడ నుండి రెండు వేల ఇరవై నాలుగు ప్రధానిగా గెలుస్తూనే వచ్చింది. అలాగని హసీనాపై విమర్శలు కూడా తక్కువేం కాదు. రాజకీయ ప్రత్యర్థులు ఆమెను నియంతగా అభివర్ణిస్తుంటారు. ఆమె పాలనలో అవినీతి రాజ్యమేలుతుందంటూ అనేక సార్లు విమర్శలు గుప్పించారు. హసీనాపై పలుమార్లు హత్యాయత్నాలు జరిగాయి. అత్యధిక కాలం ఓ దేశానికి ప్రభుత్వాధినేతగా కొనసాగిన మహిళా నేతల్లో హసీనా ఒకరు. అయితే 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 Bangladesh ఈ స్థితికి రావడానికి గల కారణాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి Bangladesh విమోచన యుద్ధంలో పోరాడిన పోరాడిన వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు పునరుద్ధరణ జరగటం.
shaikhaseena దేశం వదిలి వెళ్లిపోవడం వెనుక అమెరికా కుట్ర ఉందనే ప్రచారం మొదలైంది. ఆమె కొన్ని నెలల క్రితమే దీనిపై సంకేతాలిచ్చారనే ప్రచారమూ జరుగుతుంది. ఆమె ప్రభుత్వ ఆమె ప్రభుత్వానికి అమెరికాతో సత్సంబంధాలు లేకపోవడంతో అగ్రరా అగ్రరాజ్యం ఆగ్రహానికి గురైనట్లు చెబుతున్నారు. బంగ్లాదేశ్లో ఎన్నికలు స్వేచ్ఛగా, పారదర్శకంగా సాగలేదని అమెరికా ఆరోపణ. కొన్ని నెలలు మౌనంగా ఉన్న హసీనా మే నెలలో ఓ సంచలన ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరానికి ఏర్పాటుకు అనుమతిస్తే తన ఎన్నిక సాఫీగా జరిగేటట్లు చేస్తానని, ఆ దేశం ఆ దేశం తనకు ఆఫర్ ఇచ్చిందని హసీనా చెప్పింది. ఆ దేశం అమెరికాయే అయి ఉంటుందని ప్రచారమూ జరుగుతుంది. బంగ్లాదేశ్లో ఏకంగా ప్రభుత్వాన్ని మార్చేసే స్థాయి ఆందోళన నిర్వహించింది ఓ ఇరవై ఆరేళ్ల కుర్రాడు. పేరు నషీద్ ఇస్లాం. ఢాకా విశ్వవిద్యాలయంలో సోషియాలజీ విద్యార్థి. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నషీద్, మరికొందరు విద్యార్థులు ఆందోళనలు చేస్తుండటంతో ఈ ఏడాది జూలైలో పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత అదే ఉద్యమం తుఫానుగా మారింది. ఈ ఘర్షణతో మూడు వందల మంది విద్యార్థులు మరణించారు. అయితే ఈ రాజకీయ సంక్షోభం తలెత్తిన బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వానికి మహ్మద్ యూనస్ నేతృత్వం వహించనున్నారు. ఈయన నోబెల్ శాంతి పురస్కార గ్రహీత.